హాయ్ అండి, పిల్లలకి ఎంతగానో నచ్చే హనీ జామ్ కేక్ని అయితే సింపుల్గా మనమే ఇంట్లోనే చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పెరుగునైతే తీసుకోండి. ఒక కప్పు పంచదారని, అలాగే ఒక చిన్న కప్పుతోటి రిఫైండ్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. దాంట్లోకే ఒక కప్పు గోధుమ పిండి, ఒక half teaspoon baking soda, half teaspoon baking powder వేసుకొని కొంచెం కొంచెంగా గోరువెచ్చని పాలనైతే వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే మిక్సీ పట్టేసుకోండి. పాలన్నవి చూసి వేసుకోండి, కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే ప్రిపేర్ చేసుకోండి. మనం దేంట్లో అయితే cake ప్రిపేర్ చేస్తున్నామో దానికి కొంచెం ఆయిల్ అలాగే పిండిని అప్లై చేసుకొని మిశ్రమాన్ని అందులో వేసేసి పది నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న పాత్రలోని దీన్ని పెట్టేసుకొని మూత పెట్టి అరగంట సేపు సిమ్లోనే మంచిగా ఉడికించుకోండి. ఇలా అరగంట తర్వాత చాకుతోటి అయితే ఇలా చూసుకోండి, అంటుకోకుండా ఉంటే cake అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సైడ్లు అయితే కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా నాలుగు పలకలుగా కట్ చేసుకొని అయితే తీసుకున్నాను. ఇలా ఒక స్టిక్ తోటి హోల్స్ లా పెట్టుకున్నారంటే షుగర్ వాటర్ లోపల వరకు వెళ్ళి cake అన్నది సాఫ్ట్గా అవుతుందండి. దాని తర్వాత ఒక ప్యాన్లోకి రెండు స్పూన్ల వాటరు, ఒక స్పూను పంచదార, రెండు స్పూన్ల హనీని వేసుకొని కరిగించేసుకోండి. హనీని వేడి చేయడం నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. సో నేను ఇలా కరిగించి అయితే తీసుకున్నాను. అందులోకే ఒక రెండు స్పూన్ల కిసం జామ్ని అయితే వేసుకొని మంచిగా ఇలా కరిగించి దీన్ని కూడా సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడు cake పైన షుగర్ సిరప్ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అప్లై చేసేసుకోండి ఇలా. అలాగే దానిపైన కొంచెము ఇలా జామ్ని కూడా అప్లై చేసుకొని ఎండు కొబ్బరి పొడిని కూడా వేసి ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. ఒక గంట తర్వాత కూలింగ్ అయితే చక్కగా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత ఇలా తినడమేనండి, ఎంతో రుచిగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.